M NEWS కి స్వాగతం. ముందుగా M NEWS ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. పోలవరం ప్రాజెక్టుకు పొట్టి శ్రీరాములు పేరు, పవన్ కళ్యాణ్ కి ఆర్యవైశ్యుల కృతజ్ఞతలు. పోలవరం ప్రాజెక్టుకు అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు ప్రతిపాదించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై ఆర్యవైశ్య సంఘాలు ప్రశంసల జల్లు కురిపిస్తున్నాయి. పిఠాపురంలో ఆర్యవైశ్యులు భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ప్రాజెక్టుకు పొట్టి శ్రీరాములు పేరు పెట్టడం ద్వారా ఆయన త్యాగానికి సరైన గుర్తింపు లభిస్తుందని కొనియాడారు. ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును పోలవరం ప్రాజెక్టుకు ప్రతిపాదించిన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలిపేందుకు పిఠాపురం పట్టణం వేదికైంది. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు కోన శ్రీనివాసరావు పిలుపు మేరకు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా వైశ్య ఫెడరేషన్ అధ్యక్షులు కేతవరపు కృష్ణ ఆధ్వర్యంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. పిఠాపురం పట్టణ వీధిలో నియోజకవర్గ ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొని జై హో పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం అమరజీవి పొట్టి శ్రీరాములు, ప్రధాని నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకి క్షీరాభిషేకం నిర్వహించి తమ ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ తెలుగు జాతి గౌరవాన్ని పెంచేలా పవన్ కళ్యాణ్ ఈ పేరును ప్రతిపాదించడంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులు గర్వపడుతున్నారని తెలిపారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి ప్రభుత్వం కూడా మన పొట్టి శ్రీరాములు గారి యొక్క సేవలను గుర్తించి ఆయన పేరుని మన పోలవరం ప్రాజెక్టుకి పెట్టాలని చెప్పి ఆయన మనసులో మన ఆర్యవైశ్యుల మీద ఉన్నటువంటి ఎంతో గౌరవంతో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. దానికి మద్దతుగా మన పిఠాపురం, గొల్లప్రోలు, మూలపేట గ్రామంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరినీ కూడా మన I V S International Vaishya Federation president అయినటువంటి మన జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి మన కృష్ణ గారు, కేతవరపు కృష్ణ గారి ఆధ్వర్యంలో అన్ని మండలాల్లోంచి కూడా పిఠాపురంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అతి తక్కువ సమయంలో నిన్న నిర్ణయించడం జరిగింది.
ఇంటర్నేషనల్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కేతవరపు కృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ జరుగుతున్న ఈ కార్యక్రమం అంత దిగ్విజయంగా జరిగినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిఠాపురం గ్రామ ఆర్యవైశ్యులందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన ఆంధ్ర తెలుగు ప్రజలైన జీవనాధారమైన పోలవరం ప్రాజెక్టుకు అమరజీవి పొట్టి శ్రీరాములు పేరు ప్రతిపాదించినందుకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మనం కృతజ్ఞతా భావంతో ఆయనకి అభిమానంతో చేసుకునే ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు. అలాగే మహాకూటమి ద్వారా పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే ఏదైనా జరిగింది, జరుగుతుంది కూడా. అలాగే మన ఆర్యవైశ్యుల ఆరాధ్యమైన అమరజీవి పొట్టి శ్రీరాముల పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలబడేట్టు మహా ప్రాజెక్ట్ అయిన పోలవరానికి ఈ పేరు ప్రతిపాదించడం మన అదృష్టంగా భావిస్తున్నాం. దీన్ని పోలవరం మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ప్రతిపాదించడం వల్ల దీనికి కేంద్ర ఆమోదం కానీ, అలాగే మహాకూటమి ఇతర సభ్యుల ఆమోదం కానీ మనకి ఇబ్బంది లేకుండా.
వచ్చే అవకాశం ఉంది. ఇది ఈ కార్యక్రమం ఇది అందరి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒప్పించి అమరజీవులు పొట్టి శ్రీరాములు పేరు ప్రాజెక్టుకి కంపల్సరీగా వంద హండ్రెడ్ పర్సెంట్ పెడతారని ఆశిస్తున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పద్దెనిమిది నెలల్లోనే ఆర్యవైశ్యులకి మన పెనుగొండకి వాసవి పెనుగొండని పెట్టడంలో కానీ, ఆ కార్యక్రమం చేయడంలో కానీ, అలాగే అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే కార్యక్రమం కానీ, అలాగే ప్రభుత్వ లాంఛనాలతో పట్టు వస్త్రాలు సమర్పించడం, అలాగే మన పొట్టి శ్రీరాముల దినోత్సవాన్ని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడంలో కానీ, ఆర్యవైశ్య కార్పొరేషన్ సాధించి దానికి కమిటీ సభ్యులు వేయడంలో కానీ, ఈ ఏదైనా సరే ఈ పద్దెనిమిది నెలల్లో ఆర్యవైశ్యులకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను కూడా కూటమి ప్రభుత్వం ముందంజలో ఉంది. అలాగే అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాముల స్మృతివనం ఏర్పాటు చేసి దాంట్లో యాభై ఎనిమిది అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో కానీ అన్నీ కూడా ఆర్యవైశ్యులకు సంబంధించి కార్యక్రమాలు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో సక్సెస్ఫుల్గా సాధించడం వల్ల ఇది కూడా ఈ పేరు కూడా అమరజీవి పొట్టి శ్రీరాముల పేరు కంపల్సరీగా పోలవరం ప్రాజెక్టు పెడతారని ఆశిస్తూ కృతజ్ఞతా భావంతో మన డిప్యూటీ సీఎం గారికి ఈరోజు ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కేతవరపు కృష్ణ గారు ఆర్యవైశ్యులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, ఈ కార్యక్రమం వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై వాసవి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.